సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం, జనసేన పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే రెండు పార్టీల మధ్య పొత్తు కుదరడంతో రెండు పార్టీల అధినేతలు జాబితాలు ప్రకటించారు.
జనసేన టీడీపీ పొత్తు గెలవాలి, జగన్ పోవాలి.
రెండో జాబితా విడుదల కోసం ఆయా పార్టీల అగ్రనేతలు కసరత్తు చేస్తున్నారు. భీమిలి నుంచి ఇటీవలే జనసేన పార్టీలో చేరిన వంశీకృష్ణ శ్రీనివాస్ పోటీ చేయాలని భావించారు. అయితే తాజాగా జరిగిన చర్చల్లో భాగంగా భీమిలిని తెదేపాకే విడిచిపెట్టినట్లు సమాచారం. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఉమ్మడి విశాఖలో జనసేనకు 4 అసెంబ్లీ, అనకాపల్లి పార్లమెంటు కేటాయించినట్లు తెలుస్తోంది. అందులో విశాఖ జిల్లా నుంచి దక్షిణ నియోజకవర్గం నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ బరిలో నిలిచే అవకాశాలున్నాయి. అయితే ఇక్కడ కార్పొరేటర్ సేవలందిస్తున్న కందుల నాగరాజుకు గతంలో పవన్ కళ్యాణ్ సీటుకు సంబంధించి హామీ ఇచ్చారు. అందువల్లే వైకాపా నుంచి తన కుటుంబ సభ్యులతో కలిసి కందుల జనసేనలో చేరారు. అయితే తాజా రాజకీయ చర్చల్లో మాత్రం దక్షిణం నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ బరిలోకి దిగుతారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే పెందుర్తి నుంచి మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేరును దాదాపు ఖరారు చేసినట్లే. అదే పార్టీకి చెందిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరోవైపు తెదేపా నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి ఎమ్మెల్సీ పదవి హామీ ఇవ్వలేని పక్షంలో మాడుగుల నుంచి పోటీ చేయాలని చంద్రబాబు కోరినట్లు తెలుస్తోంది. ఇక తెదేపా నేత గండి బాబ్జీని కూడా అనకాపల్లి జిల్లా నుంచి మాడుగుల, చోడవరం ప్రాంతంలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయించే అంశాన్ని ఆ పార్టీ అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. యలమంచిలి నుంచి పార్టీ ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్ పోటీ చేయనున్నారు. వచ్చే జాబితాలో సుందరపు పేరు ప్రకటించే అవకాశముంది. గాజువాక అసెంబ్లీ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. తొలుత ఈ సీటును జనసేన కోరిన చంద్రబాబు నాయుడు మాత్రం కష్టకాలంలో పార్టీకి పల్లా శ్రీనివాసరావు ఎనలేని సేవలందించారు కాబట్టి ఆ స్థానం తెదేపాకు విడిచిపెట్టాలని కోరడం పల్లాకు అవకాశంగా మారింది. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా నాగబాబుకి జనసేనకు ఉమ్మడి విశాఖలో పార్లమెంట్ సీటును కేటాయించారు. ఇక అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కొణతాల రామకృష్ణను జనసేన తరపున బరిలో దింపనున్నారు. యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ జనసేన అభ్యర్థిగా పోటీ పడబోతున్నారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి గణబాబు పేరు, తూర్పు నియోజకవర్గం నుంచి వెలగపూడి రామకృష్ణబాబు పేర్లను టీడీపీ ఈ పార్టీకే ప్రకటించింది. దీంతో ఉమ్మడి విశాఖ ఎన్నికల బరిలో ఆశావాహులు ఇంచుమించుగా కొలిక్కి వచ్చినట్లే తెలుస్తోంది.